స్వామి శరణమయ్యప్ప శరణమయ్యప్ప. సురుముత్యారు అర్చన కొలుసు ఆర్యంగా వెనుక దిబుల బాలకని ఎర్మేలి ధనుష శబరిగిరీశ స్వామి. SSSKERALAREMIDISకి స్వాగతం, సుస్వాగతం. స్వామి శరణం. నేను మీ శివనరసింహ తంత్రి. మనకు కేరళకు సంబంధించిన ఒక కోటి 30 సంబంధించిన రెమెడీస్ అన్ని కూడా మన ఛానల్లో చెప్తున్నాం. దాంట్లో ఈరోజు చెప్పే ఛానల్ వచ్చేసి చెప్పే ఒక వస్తువు చూపించుకుంటా ఆ రెమెడీ చెప్తాను. ఏం లేదు, మనము లగ్జరీగా ఉండాలని కోరుకుంటాం, ఓకేనా? లగ్జరీగా ఉండాలని కోరుకున్నప్పుడు లగ్జరీకి సంబంధించిన దాన్ని ఒక మ్యాగ్నెటింగ్ అయితే మన దగ్గర పెట్టుకోవాలి కదా. కావాలని కోరుకున్నప్పుడు ఒక ఏదైతే కావాలనుకున్నామో దాన్ని ఏదైతే కావాలనుకుంటున్నామో ఆ వస్తువు రావడానికి ఒక మ్యాగ్నెటింగ్ వస్తువు ఉంటుంది. లగ్జరీగా ఉండాలి, మంచి కారు, బంగ్లా, మేము డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆనందంగా ఉండాలంటే ఒక మ్యాగ్నెటిక్ వస్తువు మన దగ్గర ఉండాలి. అదే అనుగ్రహం అనేది శుక్రుడు మనకు అందిస్తాడు అన్నమాట. శుక్రుడు మనకు లగ్జరీ తత్వాన్ని అందిస్తారు. మంచి మంచి డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆనందం, కారు లగ్జరీగా ఉండేది మొత్తం శుక్రతత్వం నుంచి వస్తారు. శుక్రుడు మనకు అందిస్తారు. అదేవిధంగా ఆ శుక్రుడు అనుగ్రహం ఉంది. ఆ మ్యాగ్నెటింగ్ అయితే శుక్రుడికి సంబంధించిన వస్తువు మన దగ్గర ఉంటే ఆ మ్యాగ్నెటింగ్ మన దగ్గర ఉంటుంది. మ్యాగ్నెట్గా మన గుంజేది అనమాట. ఆ వస్తువుకు సంబంధించి మనం కోరుకుంటూ ఒక వస్తువు ద్వారా మనం తీసుకొచ్చుకోవడం. ఏదైతే కోరుకుంది ఇమ్మీడియట్గా మనకు ఒక అడ్రస్ అయితే ఫుల్ అడ్రస్ ఉంటే మన దగ్గరికి ఎలా డైరెక్ట్ వచ్చేస్తుందో అలా వస్తువు మన దగ్గర పెట్టుకుంటూ అలాంటి మన దగ్గరికి మన కోరుకునే అన్ని కూడా మన దగ్గర రావడానికి లగ్జరీ తత్వంగా ఉండడానికి కొన్ని వస్తువులు ఉంటే చెప్తాను. అందులో ముఖ్యంగా శుక్రమణి అని ఉంటుంది. శుక్రమణి, ఈ శుక్రమణి వచ్చేసి ఇది శుక్రవారం రోజు ఉదయము శుక్రమణి వచ్చేసి శుక్రమణి ద్వారా మనకు లగ్జరీ ఏవైనా కూడా లగ్జరీగా ఉండే ఐటమ్స్, లగ్జరీ డ్రెస్సులు, లగ్జరీగా ఉండే ఏదైనా కూడా మనకు అనుకూలంగా మార్చేసి మన దగ్గర దాకా తెచ్చే వస్తువు అనమాట. ఇది శుక్రములు అనేది. శుక్రమణి వచ్చేసి మన శుక్రవారం రోజు మన మెడలో ధారణ చేయాలి. రెడ్ కలర్ దారమైనా సరే, బంగారం చైన్ అయినా సరే, వెండి చైన్ అయినా సరే, ఏదైనా సరే మన మెడలో శుక్రధారణ, శుక్రగ్రహం అనుగ్రహం కోసము ఇది మనము శుక్రవారం రోజు ఉదయం 6 గంటల నుంచి 7 గంటల లోపల ధరించాలి. ఇది మనకు లగ్జరీ తత్వాన్ని ఇస్తుంది. ఇవన్నీ కూడా మనకు శుక్రమణి అంటారు దీన్ని. శుక్రమణి వచ్చేసి మనకు లగ్జరీ తత్వాన్ని, లగ్జరీకి సంబంధించింది ఏదైనా డబ్బు, సంపద, ఐశ్వర్యం, లగ్జరీగా ఉండే ఐటమ్స్, వాచెస్ కానీ ఏవి లగ్జరీగా ఉండే ఐటమ్స్ అని కూడా మనకు అందిస్తుంది అనమాట. ఇలా మనకు ఇది శుక్రవ్రతం వచ్చేసి మన శుక్రరత్నం ఇట్లా డైమండ్ పెట్టుకుంటాం కదా, ఇది కూడా పెట్టుకుంటే చాలా మంచిది మనకు. ఇది శుక్రరత్నం అంటారు, శుక్రమణి అంటారు. శుక్రమణి మెడలో దారం చేయడం వల్ల మనకు అన్ని విధాల శుభదాయకంగా మంచి లగ్జరీగా మనం ఫేస్ మారడం, మంచి మనం కూడా ఒక నిండు తత్వంతో కనబడతాం, అట్రాక్షన్గా కనబడతాం అనమాట. శుక్రం అనేది శుక్రుడు బలం ఇస్తే అట్రాక్షన్గా సినీ ఫీల్డ్ వాళ్ళు కానీ, యాంకర్స్ కానీ, ఎవరైనా కూడా సినీ సిస్టమ్స్లో ఉన్నవారు కూడా, ఏదైనా కెమెరా ఫీల్డ్ వాళ్ళకి సంబంధించి ఏదైనా కూడా శుక్రమణి ధరించడం వల్ల కెమెరా అట్రాక్ట్గా ఉంటారు, వాళ్ళ ఫేస్ అట్రాక్ట్గా ఉంటుంది, అట్రాక్ట్గా ఉంటారు, మంచి నలుగురిలో వెళ్ళినప్పుడు వాళ్ళకు ఒక అట్రాక్షన్, ఒక సపరేట్ గౌరవం అనేది ఉంటుంది అన్నమాట. ఈ శుక్రమణి ధరించడం వల్ల. ఇది ధరించండి, మీకు అన్ని విధాలు బాగుంటుంది. మీకు కావాలంటే నా నంబర్ దీని మీద స్క్రోలింగ్ అవుతుంది. ఈ మన షాప్ వచ్చేసి SSS అదృష్ట దైవిక వస్తువులని సికింద్రాబాద్లో రైల్వే స్టేషన్ నుంచి, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి మోండా మార్కెట్ అన్న మార్కెట్లోకి వస్తుంటే ఒక చిన్న 4 స్క్వేర్ టర్నింగ్ ఉంటుంది, 4 రోజుల టర్నింగ్. అదే మూల మీద ఒక 6 అంతస్తుల బిల్డింగ్ బ్రౌన్ కలర్లో ఉంటుంది. అందులో ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఈ ఇంట్లోకి వచ్చేస్తే మీకు అవసరమైతే ఏమైనా అవసరం కావాలంటే ఈ నంబర్ స్క్రోలింగ్లో ఏ వస్తువు కావాలన్నా కూడా ఈ నంబర్ స్క్రోలింగ్కి వాట్సాప్లో వస్తువు పేరు పెట్టేసి మీకు ఆ వస్తువు కావాలని అడిగితే దానికి సంబంధించిన కాస్ట్ పెడతారు. అది ఎంత అవుతుందో మీకు ఇష్టమైతే మీరు మీ అడ్రస్ ద్వారా, మీ కొరియర్ ద్వారా ఆ వస్తువు మీకు ఏదైనా కూడా, ఏ వస్తువులు ఏవి కావాలన్నా కూడా మీ ఇంటికి కొరియర్ ద్వారా వచ్చేస్తుంది. లేదంటే మా షాప్కి వచ్చి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మీకు అన్ని విధాలుగా ఎన్నో రకాల ఐటమ్, ఎంతమంది గురువులు చెప్పిన ఐటమ్స్ అన్ని కూడా ఒక్కొక్కటి 30 లక్షల ఐటమ్స్ మన దగ్గర దొరికిపోతాయి. మీకు ఏది కావాలన్నా కూడా వచ్చి తీసుకోవచ్చు. స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. ఓకేనా?